బాణం అయితే పట్టేసుకొని వచ్చినాము ఇప్పుడే ఇంటికైతే. సో ఇంక ఇక్కడైతే అమ్మవారికి బాణం చీర అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇంకా బాణం అయితే పట్టుకొని వచ్చినాము. సో బయట అయితే భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు, అవి కూడా చూపిస్తాను. బోటి కూర అది. ఇది బోటి కూర. అక్కడైతే తర్వాత అన్నము. ఇదైతే కలర్ రైస్ ఉడుకుతా ఉన్నది. ఇక్కడ పొయ్యి మీదనే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చికెన్ కూడా అయింది. ఇదంతా వంటకు రెడీ చేసుకున్నాం. పొయ్యి మీద చేస్తే దాని టేస్టే వేరు కదా. పట్టుకోవాలా? ఈ నీళ్ళు కూడా అంతే. పోయిలా? క్లీనర్ నేను వేసుకొచ్చింది. అంతా.
కాదా, ఒకరు పట్టించి ముగ్గురు ఉన్నారు మీకు. ఏ కుదిరితే కలుసుకోండి.
ఆయన అయితే గినా, పిటేమో అయితే గినా కలిసేస్తాడు. ఆయన చేరండి ఓ ఇష్టం ఆయన. రోజు నగిలినాడా? గంట నగిలినాడా? ఆ పొద్దు నుండి తెస్తే ఖాళీగా అంటాడా?
సో మేము బాణం పట్టిన రోజు వ్లాగ్ అండి ఇదైతే. సో కొంచెమే వీడియో అనేది తీసినాను, ఎక్కువ అయితే తీయలేదు, అస్సలు టైం లేదు. సో కొంచెం అయితే మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బాయ్.